సన్నగా వర్షం పడుతున్నప్పుడు మనకి తినాలనిపించేది బజ్జీలు ఒకటేనా అండి, పకోడీ అయినా? ఇలా మనం ఇంకొక కొత్త వెరైటీగా, వెరైటీ అంటే కొత్తదేం కాదండి, ఏదో ఒక స్నాక్స్ కూడా ఉంది అని గుర్తు చేయడం కోసం ఇలా నేను మీకు చూపిస్తున్నాను.
కొంచెం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే తీసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఇడ్లీ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం మైదా పిండి కలిపి సోక్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేశానండి కలిపేసి. ఇక్కడ వచ్చేసి తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకోవాలండి. ఆ నూనె పోసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా మనం అందులో వేయాలి. అది వేసినప్పుడు మనకి ఒక టూ మినిట్స్ కదిలించకుండా ఉంచితే కొంచెం మంచిగా కుక్ అవుతుంది. తర్వాత దానిని మనం మళ్ళీ టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసిన తర్వాత మనకి రెండు వైపులా కుక్ అవుతుందన్నమాట. రెండు వైపులా కుక్ అయిన తర్వాత మనం తీసి సర్వ్ చేసుకోవడమే. ఇలా వర్షంలో తినడానికి కొన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. మనకి ఎక్కువగా గుర్తొచ్చేది బజ్జీలు, పునుగులే కదండి, అందు పకోడీలు కదండి. అందుకని నేను వెరైటీగా ఇది ఒకటి చూపించాను. ఇది అందరికీ తెలిసే ఉంటుందండి, నేను ఒకటి గుర్తు చేస్తున్నాను అంతేను. ఇలా మీకు ఎంతమందికి ఇంకా ఏమేమి తినొచ్చు ఐడియా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.